తండ్రి, జరగబోయే సభకు వెళ్ళడానికి తండ్రి మాతో మా అందరితో మాట్లాడతారని కోరుతూ క్రీస్తునామని ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. త్వర త్వరగా కొన్ని సంగతులు మనం మాట్లాడుకుని ముగించుకుందాం. ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం ఉంది. ఆల్రెడీ ఫస్ట్ మెసేజ్లో చెల్లి ద్వారా మీరు విన్నారు. ఆ ప్రత్యేకమైన రోజు మనకు తెలుసు, మదర్స్ డే. ఈ మదర్స్ డే గురించి చాలా సెలబ్రేషన్ జరుగుతాయి సొసైటీలో. ఒకటి కాదు, రెండు కాదు. సొసైటీలో జరుగుతాయి లేదో నాకు తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం బిల్డప్ మామూలుగా ఉండదు. ఎంత బిల్డప్ ఇస్తారంటే, ఎప్పుడు కనీసం అమ్మ కోసం కొట్టు దగ్గరికి వెళ్ళి ఉల్లిపాయలు తేనోడు కూడా ఆ రోజు వాళ్ళ అమ్మకి I love you చెప్తాడు వాడు. కనీసం వాళ్ళ అమ్మ మాట ఏ రోజు విన్నోడు, కనీసం అమ్మ మాట జవదాటకుండా ఏ రోజు వినని తల్లులు, అది ఎవరైతే ఉన్నారో ఆ తల్లులకి కొడుకులు కూతుర్లు వీళ్ళందరూ సోషల్ మీడియాలో డీపీలు పెట్టి I love you చెప్తుంటారు. నేను అడుగుతాను, ఇవి మాటలతో మాట్లాడుకునే లవ్ కాదు. మదర్స్ డేలో ప్రత్యేకించి మళ్ళీ చెప్తున్నాను, ఒక ప్రత్యేకత ఉంది. దాని గురించి మనం మాట్లాడుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆ ఒక్కొక్క విషయాన్ని మనం మాట్లాడుకోవడానికి తగిన సమయం కాదు కనుక సుమారు ఒక సందర్భాన్ని మీతో నేను డిస్కషన్ చేసి నేను వాక్యంలోకి వెళ్ళిపోతాను. ఎలాగో మదర్స్ డే వచ్చింది కనుక నేను ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకుని నేను వాక్యంలోనికి వెళ్తాను. నేను దినాన్న నాకు ఒక బేబీ గర్ల్ పుట్టింది, మీ అందరికీ తెలుసు. అమ్మాయి పుట్టింది. పుట్టిన తర్వాత నేను వెళ్ళాను. ఎప్పుడూ నాకు డెలివరీ టైంలో హాస్పిటల్ ఆ వాతావరణం నాకు నచ్చదు, అక్కడ ఉండను, నాకు ఇష్టం ఉండదు. మ్యాక్సిమం ఎస్కేప్ అవుతాను అక్కడ నుండి. అలాగే అయ్యాను పని మీద. కానీ తర్వాత పుట్టారు, రమ్మన్నారు, వెళ్ళాను. వెళ్ళేసరికి అందరూ కంగ్రాచులేషన్ చెప్తున్నారు, అంతా బాగుంది చెప్తున్నారు. ఆ అమ్మాయిని చూసిన వెంటనే నాకు చాలా బ్యూటీగా అనిపించింది, ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది అనిపించింది, నచ్చింది. కానీ కొంతమంది ముఖాలు మాడిపోయాయి. వాళ్ళు వచ్చి నాకు కంగ్రాచులేషన్ చెప్తున్నారు, కానీ వెనకాల ఒక స్లోగన్ చెప్తున్నారు, బాధపడకలే అంటున్నారు. బాధపడకలే అంటే మా అమ్మ వాయిస్ మారిపోయింది, మా అత్త చూస్తుంది లైవ్ ముఖం మారిపోయింది, మా చుట్టాల ముఖాలు మారిపోయాయి. చాలామంది నాకు ఫోన్ చేసిన ప్రతి ఒక్కరు, నేను మనసుకు బాధపడని చెప్తున్నాను, ఫోన్ చేసిన ప్రతి ఒక్కరు నాతో వాళ్ళు తెలియకుండా ఎక్స్పోజ్ చేస్తున్న వర్డ్ ఏంటంటే బాధపడకు అంటున్నారు. నేను అడుగుతున్నా, దేనికి బాధపడాలి? పిల్లకి ఏమైనా వ్యాధితో పుట్టిందా? దేనికి బాధపడాలి? తనకేమైనా కాలంకరా? దేనికి బాధపడాలి? ఆ అమ్మాయికి ఏమైనా అవయవాల లోపాలు ఉన్నాయా? దేనికి బాధపడాలంటే వెనకాల నిశ్శబ్దమైన పదం ఏంటి చెప్తున్నా, ఆ అమ్మాయి ఆడపిల్ల కనుక. నాకు బాధాకరమైన మరొక విషయం ఏంటి చెప్తున్నా, ఆడపిల్ల కొరకు ఆడోలే ఇలా మాట్లాడడం ఇంకా వింతగా అనిపించింది నాకు. పోనీ జెండర్ ఫీలింగ్ ఉండి మగాళ్ళు లేదో అన్నారనుకుంటే, ఆడవారే ఆడవారు పుట్టకూడదని కోరుకుంటే, నేను అడుగుతున్న సమాజం ఈ అప్డేట్ యుగంలో ఎంత వెనక్కుందో ఒకసారి మీరు చూడండి.
మనం ఒకటే ఫిక్స్ అయిపోండి, మెంటల్గా చెప్తున్నాను. మనం బయట వాళ్ళం అనుకోండి లెగసీని కోరుకుందాం, మనం బయట వాళ్ళు అనుకోండి వారసత్వాన్ని కోరుకుందాం. మన బయట వారం కాదు, దేవుని రాజ్య సంబంధం. మనకి జెండర్ ఫీలింగ్ ఏంటి? స్త్రీ పురుషుడని ఈ ఫీలింగ్ మనకు ఎందుకు వస్తున్నాయి? ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ మనసులో పెట్టుకుని నేను అడుగుతున్నాను, ఏమీ తెలియనట్టు ఏమని చెప్తున్నారు చెప్పండి? హ్యాపీ మదర్స్ డే అంటున్నారు. నేను అడుగుతాను, హ్యాపీ మదర్స్ డే అంటే నేను అడుగుతున్నాను, నువ్వు మగాడిగా పుట్టేసిన మగాళ్ళని అందరూ అడుగుతున్నాను, ఒకవేళ నువ్వు ఆడదానం అయితే ఇంత హ్యాపీగా నువ్వు శుభాకాంక్షలు చెప్పగలవా? చాలామంది మీరు చూడండి, బైబిల్ అలా చదువుతూ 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 వెళ్ళిపోతున్నప్పుడు దేవుని స్వరూపమందు దేవుడు ఆదామును చేసినని మనం చదువుతాం. ఎవరి స్వరూపమందు? దేవుని స్వరూపమందు ఆదామును చేసినని చదువుతాం. కానీ ఎంతకో ఎక్కడో నేరో లుక్ ఏంటి చెప్తున్నా, దేవుని స్వరూపమందు ఆదామునే కాదు చెప్పండి, అవ్వమును కూడా చేశాడు. దేవుని స్వరూపమందు మనం చేయబడ్డాం, ఆదాము చేయబడ్డాం అక్కడి వరకు బాగానే ఒప్పుకుంటాం. కానీ అదే దేవుని స్వరూపం ఆడవారిని కూడా చేశాడు అన్నప్పుడు, ఒకవేళ నీకు ఏమన్నా మళ్ళీ సౌలభ్యం ఇచ్చి నేను ఆడవాళ్ళుగా మార్చేస్తే ఏం చేస్తావంటే ఎంతమంది అగ్రి అవుతారు చెప్పండి? కష్టం. అందుకే నాకు అర్థమైంది, ఈ ఈ ఆడవాళ్ళు కూర్చిన ఈ ప్రస్తావన, ఈ స్త్రీలను కూర్చిన ప్రస్తావన సమాజంలో ఈ ర్యాకెట్ యుగంలో కూడా వాళ్ళ మీద చిన్న చూపు ఉంది. నిన్న ఒక మెడికల్ షాప్ ఓపెనింగ్కి వెళ్ళాను. అక్కడికి యంగ్ హోలీ జాన్ వెస్లీ గారు వాళ్ళ వైఫ్ బ్లెస్సీ గారు వచ్చారు. వాళ్ళు ఇరువురు వచ్చినప్పుడు బ్రదరు ఏదైనా వర్క్ చూసుకొచ్చారు, ఏదో డిస్కషన్ జరిగినప్పుడు జస్ట్ ఇప్పుడే హాస్పిటల్ నుండి వచ్చానమ్మా, నాకు రెండోసారి పాప పుట్టింది అనగానే ఆవిడ వెరీ గుడ్ బ్రదర్ కంగ్రాచులేషన్స్ అన్నారు. అప్పుడు నేను అన్నాను thank you sister, అయితే ఒక మాట, నేను కూడా బ్రదర్ టీంలోకి జాయిన్ అయిపోయాను అన్నాను. ఎందుకంటే వాళ్ళకి ముగ్గురు ఆడవాళ్ళు కదా, నేను కూడా బ్రదర్ టీంలో జాయిన్ అయిపోతానంటే అప్పుడు ఆ బ్రదర్ గారు ఏమన్నారంటే, అలా ఎలా కుదురుద్ది, ఇంకొకరు ఉన్నారు అన్నాడు. కానీ నవ్వుతూ వెనకాల ఒక మాట అన్నారు, బ్రదర్ ఒక విషయం చెప్తున్నాడు, నెక్స్ట్ జనరేషన్ ఏదన్నా ఉంది అంటే అది స్త్రీలదే అని. స్త్రీలు పుట్టారని అలాగే పొగేయట్లేదు, కానీ మొత్తం మేము చెప్తున్నా జరిగిన సందర్భాలు ఏది ఏమైనా నాకు ఏ బిడ్డ పుట్టినా నాకు ఆనందమే. మళ్ళీ చెప్తున్నాను, ఏ బిడ్డ పుట్టినా తాతే అందరిలో ఫీలింగ్ ఏంటంటే ఆ జేమ్స్ అనేవాడు ఇంకొకడు ఉంటే బాగుంటుంది అని. అది గాడ్స్ గ్రే, అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు, ఎలా జరుగుతుందో తెలియదు. ఏదేమైనా కానీ ప్రేయర్ చేయండి. జరిగిన విషయాని కోసం, నా బిడ్డ కోసం మాత్రం మీరు ఎప్పుడూ మళ్ళీ చెప్తున్నాను, నా ముందు అయ్యో అని అనకండి. నాకు ఆ పాప నాలుగు చూసినప్పుడు అండి, వీళ్ళందరూ నాకు జాలి చూపిస్తున్నారు కదా, ఆ అమ్మాయి ఉయ్యాల్లో ఉంది కాబట్టి సరిపోయిందండి. ఆ అమ్మాయికి పెద్ద పిల్ల అయిపోయింది అనుకోండి, పెద్ద పిల్ల అయిపోయింది అనుకోండి, ఈ మాటలన్నీ ఆ పిల్లకి వినబడితే ఏమనిపిస్తుందండి? ఇప్పుడు ఆ పాప ఉయ్యాల్లో ఉంది, నన్ను ఇంతమంది సొసైటీలో ఇష్టపడలేదా నేను పుట్టినందుకు అనుకుంటే ఆ చిన్న హృదయం ఏమనుకుంటే చెప్పండి. ఒకవేళ అలా అనుకుంటే ఆ బేబీకి ఇలా చెప్తాను, నువ్వు ఎవరికి నచ్చుతావో లేదో నాకు తెలియదు కానీ చెప్పండి, నాకు నచ్చుతావు డాడీ అని ఖచ్చితంగా నేను చెప్తాను. కాబట్టి దయచేసి ఆడపిల్లల్ని తక్కువ చూడొద్దు.